హైదరాబాద్లో ఆస్తి పన్ను వసూళ్ల కోసం నేటి నుంచి GHMC ఇంటింటి సర్వే చేపట్టనుంది. భవన నిర్మాణ అనుమతులతో పాటు ఆస్తి పన్ను రసీదులను పరిశీలించనుంది. లోపాలను గుర్తించేందుకు ఈ సర్వే చేస్తున్నామంటున్న GHMC నగర పౌరులు, కార్పొరేటర్లు సహకరించాలని విజ్ఞప్తి చేసింది.
ఆస్తి పన్ను చెల్లింపుల్లో బల్దియాకు టోకరా ఇస్తున్న వారిపై GHMC దృష్టి సారించింది. గ్రేటర్ హైదరాబాద్ ఆస్తి పన్ను పరిధిలో పంతొమ్మిది లక్షల నిర్మాణాలు ఉండగా పంతొమ్మిది వందల కోట్ల రూపాయల పన్ను వసూలవుతోంది. చాలా భవనాలు నివాసేతర వినియోగంలో ఉన్నప్పటికీ నివాస కేటగిరీ పన్నుల్నే చెల్లిస్తున్నాయి. ఐదంతస్తుల భవనంలో రెండు మూడు అంతస్తులకే యజమానులు పన్నులు చెల్లిస్తున్నారు. కాయిలాపడ్డ పరిశ్రమలు, కూల్చేసిన భవనాలు, కోట్లలో పన్ను బకాయిలున్న నిర్మాణాలు అనేకమున్నాయి. వీటిని సరిదిద్ది పన్ను రాబడి పెంచేందుకు GHMC ఇటీవల జియోగ్రాఫిక్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ జీఐఎస్ సర్వేను మొదలుపెట్టింది. మొత్తం మూడు దశల్లో సర్వే చేసి ఆస్తి పన్ను మదింపు చేయాలని GHMC రెవెన్యూ విభాగం నిర్ణయించింది. మొదటి దశలో ఉపగ్రహ చిత్రాల్ని విశ్లేషించింది. రెండో దశలో డ్రోన్ సర్వేను పూర్తి చేసింది. మూడో దశలో భాగంగా డ్రోన్లో స్కానింగ్ చేసిన పటాల్ని ప్రత్యేక సర్వేయర్లు క్షేత్రస్థాయిలో పరిశీలించి వివరాలు సేకరించనున్నారు. ఈ ప్రక్రియ ఇవాల్టి నుంచి మొదలు కానుంది. తొలుత ఉప్పల్, హయత్ నగర్, హైదర్నగర్, కూకట్పల్లి, కేపీహెచ్బీ కాలనీ, మియాపూర్, చందానగర్ ప్రాంతాల్లో ఇంటింటి సర్వే జరగనుంది. ఆ తర్వాత మిగతా ప్రాంతాల్లోనూ వివరాలు సేకరించనున్నారు. ఇందుకోసం నాలుగు వందల మంది సర్వేయర్లు పనిచేయనున్నారు. సర్వే కోసం వచ్చే సిబ్బందికి యజమానులు భవన నిర్మాణ అనుమతి, చివరిసారి చెల్లించిన ఆస్తి పన్ను రసీదు, నల్లా బిల్లు, విద్యుత్ బిల్లు, యజమాని ఐడీ వివరాలు, వాణిజ్య భవనాలకు సంబంధించి ట్రేడ్ లైసెన్స్ నెంబర్ వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు సర్వే చేస్తున్నట్లు GHMC కమిషనర్ ఆమ్రపాలి తెలిపారు. వివరాలు అత్యంత గోప్యంగా ఉంటాయని భరోసానిచ్చారు. అన్ని ఆస్తులు, యుటిలిటీల వివరాల్ని మ్యాపింగ్ చేయడం వల్ల భౌగోళికంగా గుర్తించడం సులభమవుతుందన్నారు. జీఐఎస్ సర్వేతో లోపాల్ని గుర్తించి పన్ను మదింపు చేయడం వల్ల బల్దియాకు భారీగా ఆదాయం పెరుగుతుందని GHMC రెవెన్యూ విభాగం అంచనా వేస్తోంది. ప్రస్తుతం పంతొమ్మిది లక్షల నిర్మాణాలు ఉండగా సర్వే తర్వాత ఆ సంఖ్య ఇరవై ఐదు లక్షలు దాటుతుందని భావిస్తున్నారు.
GHMC పరిధిలో అతి ముఖ్యమైన project G I S mapping of all properties and utilities అనేది స్టార్ట్ చేశాము. ఇందులో ముఖ్యంగా మన GHMC పరిధిలో ఉన్న అన్ని ప్రాపర్టీస్, ప్రస్తుతానికైతే మనకి పంతొమ్మిది లక్షల ప్రాపర్టీస్ ఉన్నాయి. కానీ మా అంచనా ప్రకారం ఈ ఎక్సర్సైజ్, ఈ ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత ఇది దాదాపు ఇరవై ఐదు లక్షల ప్రాపర్టీస్ అవ్వచ్చు. అండ్ ప్రస్తుతం ఉన్న పంతొమ్మిది వందల కోట్ల ప్రాపర్టీ ట్యాక్స్ ఏదైతే ఉందో దానికి అదనంగా ఇంకో వెయ్యి కానీ పదిహేను వందల కోట్ల ప్రాపర్టీ ట్యాక్స్ కానీ వస్తుంది అని అంచనా చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ మనకి అర్బన్ ఫ్లడింగ్ దాని గురించి ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని ఆశిస్తున్నాం.
జీఐఎస్ ఇంటింటి సర్వేకు నగర పౌరులతో పాటు ఆయా డివిజన్లలోని కార్పొరేటర్లు సహకరించాలని GHMC విజ్ఞప్తి చేసింది.